ఒక టెర్రరిస్ట్కి ఒక సైనికుడికి మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటని నన్ను ఒకరు అడిగారు. కేవలం చంపడం మాత్రమే తెలిసినటువంటి వాడు Terrorist. చంపి పారిపోయేటువంటి ఒక పిరికి పంద. అధర్మాన్ని రక్షించడానికి పూనుకున్నటువంటి ఒక మూర్ఖ శ్రేష్ఠుడు. ధర్మాన్ని రక్షించడానికి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయనటువంటి వాడు సైనికుడు. చావడానికైనా సిద్ధపడి తన తోటి వ్యక్తులను, సమాజంలో ఉన్న వ్యక్తులను రక్షించేటువంటి యోధుడు సైనికుడు. చంపడానికి వీర సైనికుల దుస్తులను, యూనిఫామ్లను దొంగిలించి ఆవేశంలో చంపేవాడు Terrorist. Uniform యొక్క గౌరవాన్ని నిలబెట్టేవాడు, దాన్ని నిలబెట్టడానికి తన ప్రాణాలను సైతం అర్పించేవాడు జవాన్.